తమకు లారీ సీరియల్ కేటాయించకుండా అధ్యక్షులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని లారీ యజమానులు కడారి సంతోష్రావు, కంది శ్రీధర్ తమ ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమం సంఘం కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం అధ్యక్షులు తమకు లారీ సీరియల్ కేటాయించడం ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. సంఘం ఎన్నికలు నిర్వహించి రెండు సంవత్సరాలు దాటాయని, ఎన్నికలు నిర్వహించాలని నాలుగు వందల మంది సభ్యులున్న సంఘంలో రెండు వందల యాభై మూడు మంది యజమానులతో సంతకాలు సేకరణ చేశామని తెలిపారు. ఎన్నికలు నిర్వహించాలని అడిగినందుకు దీంతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తెలిపారు. తమను మానసికంగా దెబ్బతీస్తున్న అధ్యక్షుడిపై ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవ చూపి న్యాయం చేయాలని వారు కోరారు.
ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు రెండు సంవత్సరాలు అయిపోయింది డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు వరకే. అప్పుడు మేము ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి కోరినాము. ఆయన కోరితే మేము ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము రెండు వందల యాభై రెండు మంది సంతకాలు సేకరించినాం మా ఓనర్లందరి. అవి తీసుకొచ్చి మేము రిసీవ్డ్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత కూడా ఎలక్షన్లు పెట్టకపోగా మేము సంతకాలు పెట్టించిన అనే కక్షతోటి మమ్మల్ని గత నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. ఆ తర్వాత రెండుసార్లు ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీలు మళ్ళీ గెలిచిర్రు. ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఆ గతంలో ఒక దాన్ని తీసుకొని దాని మీద ఆరోపణ చేసి ఇవాళ మా లారీలు గత పన్నెండు రోజుల నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టిండు. ఇప్పుడు ఇప్పటి వరకు బండ్లు మొన్నటిదాకా తిరగలే, కొంచెం కష్టంగా ఉండే. ఈ మధ్యన జనవరి ఫస్ట్ నుంచి వెళ్ళి కొంచెం లారీలు తిరుగుతున్నాయి. ఈ తిరిగే సమయంలో మాకు ఇప్పుడు ఆరు తారీఖు నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టేసిండు. దానికి గాను మేము ప్రెసిడెంట్కు మాకు నిన్న కూడా వచ్చి అడిగినాము. అడిగి మా బండ్లు సీరియల్ రాయా అంటే, నేను ఇప్పుడు రాయా, మీరు ఏం చేస్తారో చేసుకోరి, మీరు ఏదైనా చేసినా కానీ మేము రాయా, మీకు ఎవరు వస్తారో రాని అని చెప్పి గట్టి మొండి వైఖరితో మాట్లాడి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాడు. మా లారీలు ఆపేసి మా కడుపు మీద కొడతాడు. ఇది జరిగే విషయం.